ఇక డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఢిల్లీ సిద్ధమవుతోంది. ఈసారి ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అలాగే ఇండోనేషియా నుండి నూట అరవై మంది సభ్యుల బృందం భారత గణతంత్ర వేడుకల్లో కవాతు చేయనుంది. భారత డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు దేశ రాజధాని ఢిల్లీ సిద్ధమవుతోంది. రాష్ట్రపతి మార్గులో పరేడ్ రిహార్సల్స్ కొనసాగుతున్నాయి. దేశ సాంస్కృతిక వైవిధ్యం, సైనిక పరాక్రమ ప్రదర్శనకు గణతంత్ర దినోత్సవ వేడుకలు వేదికగా నిలవనున్నాయి. రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినందున గణతంత్ర వేడుకల్లో జన్ భాగీదారీపై ఈసారి ప్రత్యేక దృష్టి సారించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఈసారి ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు ఇండోనేషియా అధ్యక్షుడు రిపబ్లిక్ వేడుకలకు హాజరవుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇండోనేషియా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రబోవో సుబియాంటో భారత్కు మొదటిసారి వస్తున్నట్లు విదేశాంగ శాఖ తెలిపింది. సుబియాంటో రెండు వేల ఇరవైలో ఇండోనేషియా రక్షణ మంత్రిగా భారత్ను సందర్శించారు. పంతొమ్మిది వందల యాభై నుంచి భారత్ తన మిత్రదేశాల అధినేతలను గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానించడం ఆనవాయితీగా వస్తోంది. ఇండోనేషియా నుంచి నూట అరవై మంది సభ్యుల కవాతు బృందం, నూట తొంభై మంది సభ్యుల బ్యాండ్ బృందం Kartavya Path వద్ద జరిగే కవాతులో భారత సాయుధ దళాల బృందాలతో పాటు పాల్గొననున్నాయి. రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలను గుర్తు చేసేలా రూపొందించే రెండు శకటాలు కవాతులో ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖల నుండి ముప్పై ఒక్క శకటాలు కూడా పరేడ్లో పాల్గొంటాయని రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ వెల్లడించారు. స్వర్ణిం భారత్, విరాసత్ ఔర్ వికాస్ అనే ఇతివృత్తాన్ని ప్రదర్శిస్తాయని చెప్పారు.
About Tejas, whether that was the reason. Uh, for A L H, of course, there is a safety grounding that has taken place. Once those are completed, uh, I suppose it will, that could restart. On Tejas, uh, I really don't know, but, uh, yeah, it could be a reason. I know it, it has taken place in the past, but, uh, a variety of other aircraft, I think some thirty-nine aircraft, twelve different formations will be displayed. Some helicopters will be there. They won't, only the A L H will not be there. We've uh, sold about thirty-two thousand tickets, and invitees would be about, uh, about seventy-seven thousand in all. In all, no, including those. So you're talking about a total number of seventy-seven thousand, of, of which thirty-two thousand are ticket, ticket holders, the rest are invitees, including ten thousand special invitees.
జాతి సమాజ నిర్మాణానికి కృషి చేసిన పదివేల మందిని ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించారు. ప్రభుత్వ పథకాలను సమర్థంగా అమలు చేసిన సర్పంచ్లతో పాటు పలువురిని ప్రత్యేక అతిథులుగా ఎంపిక చేశారు. Bureau report, Doordarshan news.